Telangana ఎన్నికల్లో కార్పొరేట్ ఏజెంట్లకి సీట్లు ఇస్తున్న ప్రధాన రాజకీయ పార్టీలు వేల కోట్లు ఖర్చు పెట్టి ఎన్నికల్లో గెలవాలని చూస్తున్న పొంగులేటి, పువ్వాడ అజయ్ కుమార్లు ఇలాంటి కార్పొరేట్ రాజకీయ నాయకులకు ప్రజలు బుద్ధి చెప్పాలంటూ భారత communist party Bhadradri Kothagudem Alluri Sitaramaraju division కార్యదర్శి ఆజాద్ పేరిట మావోయిస్టులు లేఖ విడుదల చేశారు. Telangana ఎన్నికల్లో కార్పొరేట్ ఏజెంట్లకి సీట్లు ఇస్తున్న ప్రధాన రాజకీయ పార్టీలు వేల కోట్లు ఖర్చు పెట్టి ఎన్నికల్లో గెలవాలని చూస్తున్న పొంగులేటి, పువ్వాడ అజయ్ కుమార్లు ఇలాంటి కార్పొరేట్ రాజకీయ నాయకులకు ప్రజలు బుద్ధి చెప్పాలంటూ భారత communist party Bhadradri Kothagudem Alluri Sitaramaraju division కార్యదర్శి ఆజాద్ పేరిట మావోయిస్టులు లేఖను విడుదల చేశారు. ఇక దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి నవీన్ అందజేస్తారు. నవీన్, అల్లూరి సీతారామరాజు భద్రాద్రి కొత్తగూడెం దీనికి సంబంధించినటువంటి కార్యదర్శి ఆజాద్ పేరిట మావోయిస్టులు లేఖను విడుదల చేశారు. దీనిపైన అప్డేట్స్ ఏంటి?
Thank you Sirisha. అదే రాష్ట్ర రాజకీయాలన్నీ కూడా ఇప్పుడు ఉమ్మడి ఖమ్మం జిల్లా రాజకీయాలను చూస్తున్న నేపథ్యంలో ఈ రోజు భారత మావోయిస్ట్ పార్టీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అల్లూరి సీతారామరాజు డివిజన్ కమిటీ కార్యదర్శి ఆజాద్ పేరిట ఒక లేఖ అయితే విడుదలైంది. ఈ లేఖ ఇప్పుడు సంచలనంగా అంటే జిల్లాలో ఒక సంచలనంగా మారిందని కూడా చెప్పొచ్చు. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలకు సంబంధించి ఇటు అదే బీఆర్ఎస్ పార్టీకి పువ్వాడ అజయ్ కుమార్ ను, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిని టార్గెట్ చేస్తూ అయితే ఈ లేఖను విడుదల చేసినట్లుగా కూడా మనకు తెలుస్తుంది. అయితే అంటే వీరిద్దరికి కూడా అంటే వీరిద్దరికి కూడా సీట్లు అంటే వీరు అనుచరులకు కావచ్చు, వీరికి కానీ సీట్లు ఇస్తున్నటువంటి రాజకీయ ప్రధాన పార్టీలను కూడా కార్పొరేట్ల ఏజెంట్లకు ఎందుకు సీట్లు ఇస్తున్నారంటూ కూడా దీంట్లో ప్రశ్నించినట్లుగా కూడా మనం చూడొచ్చు. అదేవిధంగా పొంగులేటి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, పువ్వాడ అజయ్ కుమార్ ఇద్దరు కూడా వాళ్ళ అనుచరులందరికీ కూడా సీట్లు ఇప్పించుకునేందుకైతే వీరు సిద్ధపడుతున్నట్లుగా కూడా, అదేవిధంగా జిల్లాలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి నాలుగు వందల కోట్లు ఖర్చు చేస్తానని కాంగ్రెస్ పార్టీకి మాటిస్తూ టికెట్లు డిమాండ్ చేస్తున్నారని, అదేవిధంగా పువ్వాడ అజయ్ కుమార్ ఎనిమిది వందల కోట్ల వరకు కూడా వారి సామ్రాజ్యాన్ని వారు కాపాడుకునేందుకే ఇదంతా కూడా వీరు చేస్తున్నట్లుగా అయితే వీరు అంటే ఈ లేఖలో పేర్కొన్నట్లుగా కూడా మనం చూడవచ్చు. అయితే చివరిగా అంటే ఈ ఈ విధంగా ఈ కార్పొరేట్ రాజకీయాలు ఈ జిల్లాలో అవసరం లేదంటూ కూడా, అదేవిధంగా వీరిద్దరూ కూడా వారి యొక్క సామ్రాజ్యాన్ని కాపాడుకునేందుకు మాత్రమే ఈ విధంగా రాజకీయాలు చేస్తున్నారని ఈ యొక్క లేఖ ద్వారా ఆజాద్ అయితే ఆయన అభిప్రాయాన్ని వెల్లడించినట్లుగా కూడా మనం చూడవచ్చు. అదే అంటే ఈ లేఖలో చివరిగా అక్కడ అంటే ఈ జిల్లాలో ఉన్నటువంటి యువత కావచ్చు, వీరందరూ కూడా ఆ అంటే దీనికి ఈ పేదల రాజ్యాన్ని కొట్లాడి సాధించేందుకైతే వీళ్ళు వీళ్ళ వీళ్ళ పార్టీలోకైతే వీరు ఆహ్వానిస్తున్నట్లుగా కూడా ఈ లేఖ ద్వారా అయితే వీళ్ళు వెల్లడించారు. శిరీష.
రైట్, అంటే డబ్బులు పెట్టే సీట్లను సంపాదించుకోవాలని చూస్తున్నారా అనేనా దీని అంతర్యం?
అంటే వీరు వీరు చెప్పింది కూడా అదే. అంటే వీరు ఇప్పుడు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కొన్ని వేల కోట్లకు అధిప ఆధిపత్యం వహిస్తున్నాడు. దానిని కాపాడుకునేందుకు మాత్రమే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరే కాంగ్రెస్ పార్టీలో ఈ యొక్క జిల్లాకు సంబంధించిన పది నియోజకవర్గాలలో కూడా తన అనుచరులకైతే సీట్లు అడుగుతున్నట్టుగా ఒక్కొక్క నియోజకవర్గానికి కాను నలభై కోట్లు నేను ఖర్చు చేస్తాను, మొత్తంగా నాలుగు వందల కోట్లు ఈ యొక్క జిల్లా నుంచి ఖర్చు చేసి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తాను కాబట్టి నేను చెప్పిందే వినాలి అన్నట్లుగా మాట్లాడుతున్నారని, దీని ద్వారా కాంగ్రెస్ పార్టీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి చేతిలో కీలుబొమ్మగా మారిందని కూడా వీరి అభిప్రాయాన్ని అయితే చెప్పినట్లుగా కూడా చూడొచ్చు. అదేవిధంగా అధికార పార్టీకి సంబంధించి ఆ అధికార పార్టీకి సంబంధించి మంత్రిగా పనిచేసినటువంటి పువ్వాడ అజయ్ కుమార్ కూడా అధికార అంటే టిఆర్ఎస్ పార్టీని అంటే డబ్బు ఎరగా చూపెట్టి ఆయన సామ్రాజ్యాన్ని ఆయన విస్తరింప చేయాలనుకున్నట్టుగా కూడా ఈ లేఖ ద్వారా అయితే వీళ్ళు చెప్పినట్లుగా కూడా మనం చూడొచ్చు. ఇటు పువ్వాడ అజయ్ కుమార్ ఈ జిల్లాకు సంబంధించి పది నియోజకవర్గాలలో ఎనిమిది వందల కోట్ల వరకు కూడా ఖర్చు చేసి అందరినీ గెలిపించుకుంటానని అధిష్టానానికి చెప్పినట్లు, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి నాలుగు వందల కోట్ల వరకు కూడా ఖర్చు చేస్తానని అధిష్టానానికి మాట ఇచ్చినట్లు, అంటే ఇదంతా కూడా కార్పొరేట్ శక్తుల చేతుల్లోకే జిల్లా రాజకీయాలు అన్ని వెళ్ళాయని, ఒకప్పుడు అంటే రాజకీయాలు అంటే చాలా నిబద్ధతతో కూడుకున్నాయి, కానీ ఇప్పుడు మొత్తం డబ్బుతో కూడుకున్నవిగా ఉన్నాయని దీని అంతటిని కూడా ప్రజలే ఆలోచించుకోవాలని, ఆలోచించి తగిన తీసుకోవాలని వీరైతే చెప్పిన పరిస్థితి కూడా ఉంది.
Right right thank you Naveen.